చిత్తూరు జిల్లాలో జాతీయ రహదారిపై అత్యవసర సేవలు అందించేందుకు అధికారులు కొత్త అంబులెన్స్ వెహికల్ను అందుబాటులోకి తెచ్చారు. ఏపీ ప్రభుత్వ పరిధిలోని 108 సేవలు అందిస్తున్నప్పటికీ అదనంగా నేషనల్ హైవే అంబులెన్స్ ఏర్పాటు చేశారు. National Highway Authority of India safety officer Ravi Kumar, route manager Giribabu ఆధ్వర్యంలో నూతన అంబులెన్స్ సర్వీస్ ప్రారంభించారు. ప్రమాద సమయంలో 1033కి కాల్ చేస్తే తక్షణమే ఘటనా స్థలికి చేరుకుని సాయం అందిస్తారని తెలిపారు. నేషనల్ హైవేపై ప్రమాదం జరిగితే 108కి బదులు 1033కి కాల్ చేస్తే తక్షణమే సాయం అందుతుందని వివరించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం చిత్తూరు నుంచి మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
నేషనల్ హైవే ఆధ్వర్యంలో బేసిక్ లైఫ్ సపోర్ట్ అనే ఒక అంబులెన్స్ అయితే తేవడం జరిగింది. సో మరీ ముఖ్యంగా సంబంధించి నేషనల్ హైవేలో జరిగే ఏదైతే ప్రమాదాలకు సంబంధించి అత్యవసర సమయాల్లో 108 అందుబాటులో లేకపోతే, ఒకవేళ 108కి సంబంధం లేకున్నా 1033 నెంబర్తో అయితే నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు అయితే ఒక అంబులెన్స్ తీసుకురావడం జరిగింది. మరి వచ్చిన తర్వాత వీళ్ళు ఏ విధంగా వైద్యం చేస్తారు, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వీళ్ళు పరిధి ఉంటుంది, అనేక విషయాలపైన మనం మాట్లాడే ప్రయత్నం చేస్తాం. బ్రదర్ చెప్పండి, అసలు నేషనల్ హైవే ఆధ్వర్యంలో వచ్చినటువంటి ఈ అంబులెన్స్ సంబంధించి ఏం ప్రత్యేకతలు ఉన్నాయి, అసలు ఈ అంబులెన్స్ పరిధి ఏ విధంగా ఉంటుంది, అంటే 108కి సంబంధించి కావచ్చు, లేకపోతే అనేక విధాలకు సంబంధించి కావచ్చు, ప్రత్యేకతలు దీనికి ఏమన్నా ఉన్నాయా చెప్పండి.
సార్ దీంట్లో ప్రత్యేకత దీంట్లో వచ్చి మా సూపర్వైజర్ వాళ్ళు కానీ మేనేజర్ సార్ వాళ్ళు కానీ, మేనేజర్ వచ్చి route officer Giribabu sir, safety officer Ravi sir, వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ వెహికల్ ఇది వచ్చి నేషనల్ హైవే నలగాంపల్లి నుంచి నంగిలి బార్డర్ వరకు.
okay. ఎన్ని కిలోమీటర్ వస్తుంది మామూలుగా?
మనకొచ్చి నలగాంపల్లి నుంచి 60 వస్తుంది, 60 కిలోమీటర్.
60 కిలోమీటర్ల.
దీనికి మీ హైవేలో ఏదైనా జరిగితే ప్రథమ చికిత్స చేస్తూ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిషన్ చేస్తారు.
ఓకే.
దీంట్లో మా మెడికల్ టెక్నీషియన్ ఉంటారు.
ప్రమాదం జరిగితే 90% 108కి ఫోన్ చేస్తారు, 108ని ఫోన్ చేస్తారు.
అవును సార్.
మరి ఇంత తక్కువ సమయంలో 1033 అని చెప్పేసి ఇక్కడ అంటే వాళ్ళకి తెలియాలంటే మీరు ఏదైనా ప్రచారం చేసే కార్యక్రమం ఏదైనా చేస్తున్నారా, లేకపోతే అవేర్నెస్?
అంటే చేస్తున్నాం సార్, పాంప్లెట్స్ పంచుతున్నాము, అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాం.
ఓకే, చేస్తున్నారు. ఓకే.
1033కి ఫోన్ చేస్తే దగ్గరలో ఉండే హాస్పిటల్కి చేరుస్తామన్నట్టు. ఏదైనా ఇంజురీ అయ్యిండే పర్సన్స్ని వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇస్తూ మెడికల్ టెక్నీషియన్ ఉంటారు. వెహికల్లో కూడా మనకి ఎక్విప్మెంట్స్ చూపిస్తాం.
మేడం చెప్పండి మేడం, అంటే ఇప్పుడు దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రమాదం జరిగిన వ్యక్తికి ఇక్కడ ఎటువంటి ట్రీట్మెంట్ అందించే అవకాశం ఉంది?
ఆక్సిజన్ సిలిండర్స్ ఉంటుంది సార్, ఫ్లూయిడ్స్ ఉంటుంది, ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ అన్నీ ఉంటుంది.
ఓకే.
పేషెంట్ కండిషన్ బట్టి దాన్ని బట్టి మేము ఇస్తాం సార్.
ఓకే. అంటే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే గవర్నమెంట్ అండర్లో ఉంటుంది, లేకపోతే నేషనల్ హైవే అండర్లో ఉంటుంది? ఇది నేషనల్ హైవే అండర్లో ఉంటుంది.
నేషనల్ హైవే అండర్లో ఉంటుంది.
ఎక్కడ నుంచి ఎక్కడ దాకా హాస్పిటల్కి మీకు ఉంటుంది మేడం?
మాకు దగ్గరలో ఏం హాస్పిటల్ ఉందో ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి అక్కడికి వెళ్ళి అడ్మిషన్ చేస్తాం సార్.
అడ్మిట్ చేస్తారు. అంటే దీనికి సంబంధించిన పూర్తి స్థాయి మెడిసిన్ మొత్తం ఎవరు ఇస్తారు మేడం మీకు?
మాకు నేషనల్ హైవే వాళ్ళే ఇస్తుంది. ఏమన్నా ఎమర్జెన్సీ అలాంటివంతా కూడా మేము.
మేడం, ఇప్పుడు 108 ఎట్లా అందుబాటులో అందరికీ ఉంది. సో 108 ఉన్న సందర్భంలో మరి 1033 తీసుకోవడానికి కారణం ఏమి?
ఇది నేషనల్ హైవేలో పెట్టింది సార్.
ఓకే,
108 కూడా ఉంటుంది. దాంతో ప్రకారము నేషనల్ హైవే ప్రకారము 1033 కూడా కల్పించబడింది.
కల్పిస్తారు.
అంటే ఈ 1033 అనేది 24 అవర్స్ ఉంటుందా లేకపోతే టైమింగ్ ఏదైనా ఉంటుందా?
24 అవర్స్
24 అవర్స్ ఉంటుంది సార్.
24 అవర్స్.
24 అవర్స్ ఉంటుంది.
ఓకే, మీరు చెప్పండి, మా YK TV ద్వారా ఏదైనా ప్రమాదం జరిగితే అందరూ 108కి అయితే ఫోన్ చేస్తారు కదా, సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాహనదారులందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏదైనా.
హైవేలో ఏదైనా రోడ్డు ప్రమాదం అయితే 108కే కాకుండా 1033 కూడా కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయమనేసి కోరుకుంటా ఉన్నాను.
ఓకే, మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్కి సంబంధించి 108 ఉందో, సో అదే విధంగా ఇక్కడ నేషనల్ హైవే అథారిటీ ఆధ్వర్యంలో అయితే కూడా 1033 అయితే రావడం జరిగింది. దీన్ని అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నేషనల్ హైవే జరిగే ప్రమాదాలకు పూర్తి స్థాయిలో ఈ 1033 నెంబర్కి డయల్ చేస్తే వీళ్ళు 24 అవర్స్లో ఖచ్చితంగా అందరికీ కూడా నేషనల్ హైవే దృష్టిలో పెట్టుకునేసి పూర్తి స్థాయిలో అంబులెన్స్ కూడా ఇక్కడ బేసిక్ లైఫ్ సపోర్ట్ అనే తీసుకురావడం జరిగింది. మరి ఏదైనా ప్రమాదం జరిగిన వెంటనే ఓన్లీ ఫర్ నేషనల్ హైవేకి సంబంధించి ఏదైనా ప్రమాదం జరిగితే 1033కి ఫోన్ చేస్తే వీళ్ళు 24 అవర్స్ అందుబాటులో ఉంటారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా పూర్తి స్థాయిలో ఏదైతే 108లో ఉంటాయో ట్రీట్మెంట్కి సంబంధించి అన్ని విధాలా ఇక్కడ పూర్తి స్థాయిలో పెట్టుకొని వీళ్ళు ట్రీట్మెంట్ కూడా అన్ని విధాలు సపోర్ట్ చేస్తారని కూడా ఆస్కారం ఉందని చెప్పేసి వాళ్ళ మాటలో చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ సీనుతో శివకుమార్, YK TV, Chittoor district. చూసుకున్నట్లయితే ఇప్పుడు నేషనల్ హైవే ఆధ్వర్యంలో బేసిక్